MV2 news ఛానల్కి స్వాగతం. నేను మీ సుమలత. ఎంతటి స్థాయికైనా ఎదిగే ఘనత స్త్రీలకు ఉంటుంది. కానిస్టేబుల్ చందా సౌజన్య ఆమె ఒక పేదింటి ఆడపడుచు. ఆమె ఎలాగైనా ఉద్యోగం సాధించి సమాజంలో ఒక గుర్తింపు తీసుకురావాలని మధ్యరకం కుటుంబం నుండి వచ్చిన అపజయాలను సైతం లెక్క చేయకుండా తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకుంటూ ఆమెలో మానసిక మనోధైర్యాన్ని నింపుకొని సాహసమే ఊపిరిగా మలుచుకొని కష్టపడి ఉద్యోగం సాధించి సమాజంలో మంచి గుర్తింపు తీసుకురావడం లక్ష్యంతో ఆమెలో ధైర్యాన్ని నింపుకొని పట్టుదలతో ఉద్యోగం సాధించిన కానిస్టేబుల్ చందా సౌజన్య. తండ్రి చందా రాజయ్య, తల్లి రాజేశ్వరి, భర్త బొమ్మగాని శివకుమార్. పెద్దపల్లి జిల్లాలోని రాఘవపూర్ గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని, పోలీసు ఉద్యోగం చేయాలనే కుతూహలంతో డిగ్రీ పూర్తి చేశాక పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు పడడం వలన అప్లై చేశారు. వారి తల్లిదండ్రులకు మొత్తం ముగ్గురు పిల్లలు. అన్న సతీష్, అక్క సుమలత ఉన్నారు. తనకు ఈ జాబ్ రావడం కుటుంబ సభ్యులు చాలా మందికి ఎంతో సంతోషాన్ని కలిగించిందన్నారు. 2014లో జాబ్లో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం బెజ్జంకి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా MV2 news ఛానల్తో వారు మాట్లాడుతూ, ముఖ్యంగా మహిళలకు నేను చెప్పేది ఒక్కటే, మేము స్త్రీలను ఈ సమాజంలో ఉన్నటువంటి వివక్షతను న్యూనత భావంగా భావించకుండా మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, ముందుగా మహిళలకు కావలసినది ప్రోత్సాహం. కుటుంబ సభ్యుల నుంచి, స్నేహితుల నుండి అన్ని వేళలా ఉన్నట్లయితే స్త్రీలు ఎంతటి స్థాయికైనా ఎదిగే ఘనత సాధించే శక్తి స్త్రీలకు ఉంటుంది అన్నారు. సమాజంలో కూడా స్త్రీ పురుషుడు అనే వివక్షతతో చూడకుండా అనేక రకాల ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నత స్థాయిలో ఉంచాలని కోరుతున్నానన్నారు.